కైలాస రహస్యాలు. మహాశివుని గురించి ఐదు అద్భుత సత్యాలు. అనంతమైన కైలాసపర్వతంపై కొలువై ఉన్న ఆ పరమశివుని చుట్టూ ఎన్నో రహస్యాలు, మరెన్నో విశేషాలు ఉన్నాయి. భక్తులకు కూడా తెలియని ఆ ఐదు ఆసక్తికరమైన నిజాలు ఇవే. ఒకటి. కన్నీటి నుండి పుట్టిన రుద్రాక్ష. శివుడు లోకకళ్యాణం కోసం తపస్సు చేస్తున్నప్పుడు ఆయన కళ్ల నుండి రాలిన కన్నీటి చుక్కలే నేలపై పడి రుద్రాక్ష వృక్షాలుగా మారాయి. రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్నీళ్లు అని అర్థం. అంటే మనం ధరించే ప్రతి రుద్రాక్షలోనూ ఆ భోళాశంకరుడి శక్తి దాగి ఉందన్నమాట. రెండు. కాలచక్రాన్ని శాసించే వాసుకిపాము. శివుడి మెడలో ఎప్పుడూ కనిపించే వాసుకిపాము ఆయన మెడ చుట్టూ మూడుసార్లు చుట్టుకుని ఉంటుంది. ఇది కేవలం అలంకారం మాత్రమే కాదు. ఆ మూడు చుట్లు గడచిన కాలం అంటే భూతం, జరుగుతున్న కాలం అంటే వర్తమానం మరియు రాబోయే కాలం అంటే భవిష్యత్తులను సూచిస్తాయి. కాలం ఏదైనా అది ఆ మహాదేవుని అధీనంలోనే ఉంటుందని దీని అర్థం. మూడు. నంది చెవిలో రహస్యం. శివుని వాహనమైన నంది కైలాసానికి ప్రధాన ద్వారపాలకుడు. దేవతలు సైతం శివుణ్ణి కలవాలంటే ముందుగా నంది అనుమతి తీసుకోవాల్సిందే. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు మన మనసులోని కోరికలను నంది చెవిలో చెబుతాము. అలా చెబితే నంది మన తరఫున వెళ్ళి ఆ పరమశివుడికి మన విన్నపాన్ని నేరుగా చేరవేస్తాడని భక్తుల నమ్మకం. నాలుగు. త్రిశూలంలోని మూడు శక్తులు. శివుడి చేతిలో ఉండే త్రిశూలం కేవలం ఆయుధం మాత్రమే కాదు. దానికి ఉన్న మూడు కొనలు మనిషిలో ఉండాల్సిన మూడు ముఖ్యమైన లక్షణాలను సూచిస్తాయి. ఒకటి కోరిక అంటే ఇచ్ఛాశక్తి, రెండు పని అంటే క్రియాశక్తి మరియు మూడు తెలివి అంటే జ్ఞానశక్తి. ఈ మూడింటి కలయికే త్రిశూలం. ఐదు. మూడవ కన్ను వెనుక కథ. మహాశివుడికి సూర్యచంద్రులే రెండు కళ్ళు. ఒకసారి పార్వతీదేవి సరదాగా శివుడి కళ్లను తన చేతులతో మూసేసింది. అప్పుడు సూర్యచంద్రులు కనిపించక లోకమంతా గాఢాంధకారంలో మునిగిపోయింది. ఆ సమయంలో శివుడిలోని అనంతమైన శక్తంతా అగ్నిలా మారి నుదుటిపై మూడవ కన్నుగా ఉద్భవించింది. ఆ వెలుగుతో లోకానికి మళ్లీ చైతన్యం వచ్చింది.
మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.